తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ తెలంగాణ జాతికి అంకితం చేయాలన్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సుమన్ వేరే నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ ఆనంద్ మహేంద్ర కార్పొరేట్ దిగ్గజం కార్తిక్ మురళీధరన్ దువ్వూరి సుబ్బారావు గారు అరవింద్ సుబ్రహ్మణ్యం గారు మిత్రులు పద్మభూషణ్ చిరంజీవి గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు బట్టి విక్రమార్క గారు సహచార మంత్రివర్గ సభ్యులు టోనీ బ్లేయర్ శంతను నారాయణ్ ప్రేమ్ శ్రీవాత్సవ్ ఇతర పెద్దలందరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన విజన్ డాక్యుమెంట్లో మనల్ని ఎండార్స్ చేయడానికి మన సంకల్పంలో భాగస్వామ్యం తీసుకోవడానికి విచ్చేసినందుకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇందులో భాగంగానే ఐఎస్బీ నీతి ఆయోగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీషియల్స్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ తెలంగాణ ప్రజల నుంచి కూడా ఈ పాలసీ డాక్యుమెంట్లో సూచనలు ఇవ్వమంటే ఆన్లైన్లో దాదాపుగా నాలుగు లక్షల మంది పాల్గొని వారి యొక్క సూచనలు సలహాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి ఈ ప్రాంత మట్టికి ఒక గొప్ప చైతన్యం ఉన్నది ఆ చైతన్యం ఒకనాడు జల్ జమీన్ జంగల్ కొమరం భీముడు నాడు పోరాటం చేస్తే ఆ తర్వాత సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం ఈ ప్రాంతం కోసం ప్రజల కోసం పేదరిక నిర్మూలం కోసం ఈ భూమి మీద ఆధిపత్యం సాధించాలనుకున్న వాళ్ళకు వ్యతిరేకంగా వేలాది మంది పోరాటాలు చేసి నేల కొరిగిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది ఆ స్ఫూర్తితోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మన్మోహన్ సింగ్ గారు మన ఆకాంక్షల్ని నెరవేర్చిన ప్రపంచంలోనే ఉన్నతంగా అభివృద్ధి సాధించగలిగిన శక్తి సామర్థ్యాలు మనకు ఉన్నా ఆశించినంత స్థాయిలో ప్రణాళికబద్ధమైన అభివృద్ధి జరగకపోవడం వల్ల ఈనాడు ప్రజలు ఆశిస్తున్న స్వేచ్ఛ సామాజిక న్యాయం సమానమైన అవకాశాల కోసం ఈ ప్రాంతం ఎదురు చూస్తున్నది అందుకే ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష స్వేచ్ఛను సామాజిక న్యాయాన్ని సమానమైన అవకాశాలను అందించాలి అని తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది